Farmlands, ఎర్రచందనం farmlands, శ్రీగంధం farmlands, mahogany farmlands, avocado farmlands లేదా ఇతరితర పళ్ళ ఫార్మ్ ల్యాండ్స్. అసలు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా? ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎటువంటి డాక్యుమెంట్ చెక్ చేయాలి? ఎలాంటి ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి? ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? అసలు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకు అమ్ముతున్న ల్యాండ్ ఆ సర్వే నెంబర్లో ఉందా లేదా, మనకి రైట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, మనం పర్ఫెక్ట్గా మనం కష్టపడి సంపాదించిన రూపాయితో మనం జెన్యూన్ ల్యాండ్ కొంటున్నామా లేదా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అసలు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనే డెసిషన్ మీరే తీసుకుంటారు. హాయ్ అండి, this is Raghubarla, property expert. ఈ రోజు మా property expert real estate service సెంటర్కి ఒక కాల్ వచ్చింది. ఆ క్లయింట్ ఏమన్నా అడుగుతున్నారంటే, సార్ నేను ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అని అడుగుతున్నారు. రెండోది, ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఏ ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అని అడుగుతున్నారు. ఇటువంటి విషయాలు, ఫామ్ ల్యాండ్ అనే సబ్జెక్టు చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ఫామ్ ల్యాండ్ గురించి పూర్తి వివరాలు ఈ కింద ఇచ్చిన వీడియోలో ఇస్తాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూడండి. అసలు ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనే డెసిషన్ మీరే తీసుకోండి. ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.